అరలే అల్లల్లనే అల్లరే అల్లో నిర్మల అడవిలో అభిరామ అడవిలో మేడాలు ఎల్లుతున్నారే నిర్మల నిర్మల నీల అడవిలో అభిరామ చిలుక. అరే భార్య వాళ్ళకు వస్తా ఉన్నారే నిర్మల నిర్మల నీల అడవిలో అభిరామ చిలుక. తన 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 భార్య వాళ్ళకు రాని వచ్చిండు. ఎరువెటి భార్య ప్రేమతోడు పిలిచే నిర్మల నిర్మల నీల అడవిలో అభిరామ చిలుక. బామ్మరావే బామ్మ బామ్మ సుందరి దేవి. గది గది బామరావే బామ భరతరత్న బామ. ఏయ్ బామ్మ సుందరదేవి, ఏయ్ డోర్ నిక్కల్.
అయ్యో నేను కాదు, నేను దాసుదాన్నయ్యా.
మీ దొరసాని ఏం చెప్తాంది?
మా దొరసాని ఇంటున్నది,
పిలు పిలు.
వంటశాల వంట చేస్తాను.
వంటశాల వంట చేస్తాంది. అమ్మా దొరసాని, అయ్యో అంటే రాములో దేవుడు.
జర జర ఎట్లా మరి చెప్తానే.
అయ్యో అయ్యో ఏందయ్యా?
ఏందయ్యా? నీ ఎక్కడైనా ఇక్కడైనా నేను సంసారా?
నేను అట్లాంటిదన్నా, నేను ఇట్లాంటిదన్నా, నేనేమన్నా సంసారి? నేను సంసారి,
ఓ
నేను సంసారి
ఓ నువ్వు బావులంటే బాబు గురుకుతావు.
ఎవరు నేనా? ఓ మీ తాళ్ళు వెంప నా పడబడ్డారు మీ దినాలు కాను. అమ్మా గిరా
ఏయ్
సిరప్ సిరప్ కథ కడతా.
పోతాంది, ఆగుతలేదు, ఆగబడతలేదు, ఇక్కడ మితి పడతలేదు, ఇటు పెడతారు.
రామ రామ రఘునందన దేవి శారద.
గుడి గుడి మంతులార, గుణమంతులార, గురుచున్న పెద్దలార, ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులార, గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మ. బడికి వెళ్ళి ఎత్త చదవరం కాదు, కథ కాడి గచ్చులు ఎత్త కథ కాదు. కథ అయిన ఒకటే, ఎత్తైన ఒకటే, సంసారమైన ఒక్కటే, భర్త భాగవతమైన ఒక్కటే తల్లులారా. రాఘవ రామచంద్ర రామాతి రామ. చక్కని తల్లి ఆ తల్లి సుందరదేవి భర్త వచ్చరాగడ కళ్ళ చూసేనమ్మా. నా భర్త వచ్చిండు, ఎడ్డి వాడ భర్తని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను కురిపివ్వరాదు, ముసలవాడ భర్తని మూతుపోట్లు వడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవనుకున్నది ఆడవిల్ల. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని ఇక భర్తకెదురుంగ బయలుదేరింది బాలయ్య వరాయి. ఎట్లా వస్తున్నదమ్మా అమ్మ రామ రామ సీతారామ రామ రామ సీతారామ రామ రామ బాలబయలి రామ అమ్మ తెలియబయలి రామ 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 తల్లి కట్టల రాజా రామ రామ అమ్మ ధనముంగదార వట్టరా రామ రామ మూగల్ల దర్వాజరా రామ రామ ముందుంగదాడ వట్టరా రామ రామ భర్త పేరు రామ రామ. అమ్మ తల్లి ఎనవద్ద అమ్మ ధనాధనం అంట భర్త వేడి వచ్చనమ్మా. అమ్మ భర్త అట్టవతనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరరమ్మా. అయిన తెచ్చిన ఉతకాలు పంపికి పెట్టినా ఈ నా భర్త ప్రాణాలు కడిగి పైన నిన్ను చల్లుకుంటారా అని తల్లి కుడి ప్రదాము కడిగి తల్లి కుడి శపకురుడా తోట తల్లి కుడి శుద్ధి పెట్టబడ్డ ప్రదాము కడిగ ఎడమ శపకురుడా తోట తల్లి ఎడమ శుద్ధి పెట్టబడ్డ. అయినా ఈ కాళ్ళు కడుగుతారా గాని కాళ్ళకున్న గజ్జలు అరుగుతారయి.
ఏందో
ఈ కాళ్ళు ఓనాడే అరిగినవి కాదు, నడివి కిరిగినవి కాదు, ఈ కాళ్ళు పాడవాడా.
ఆయన ఎట్ట మంచి పిల్లు నువ్వు కడిగి తరిగేది అందుకే అన్న ఉక్కే అనుకున్నావా, చెక్కే అనుకున్నావా, లక్కే అనుకుంటావా? ఊరికింత తినడే పట్టి ఉప్పుగా తిన చెత్త ఊరుతుంది కానీ ఎందుకు అరుగుతుందమ్మా?
అయినా మనం నైట్ మంచిర్యాల కథకు పోలేదా?
అవునవును పేరు.
మంచిర్యాల కథకు పోతా అంటే గోదావరి కన్లే పైకి లైన్ కాడా చాయ్ హోటల్ కాడా మనం చాయ్ తాగుతా అంటే ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు, గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు.
అంటే వాడి భార్య కరువు జరిగింది అనుకుంటున్నావా? వాడు పూర్వ జన్మందు ఏ పుణ్యం చేసుకున్నాడో ఏ పాపం చేసుకున్నాడో ఈ జన్మ లేచింది పెద్దరగం అంటే కూడుకుంటారు రోగం కాదే.
మరి గైన కచ్చిన పూలు కుస్తాదు రోగం నీకెప్పుడు వస్తాదో ఆ ఊరూరికి నా కాళ్ళు గడుగుడు ఏళ్ళు బంద్ అవుతుందని మొక్కుతానా.
ఆ రోగం నాకు అత్తే అడిగిన అనుకుంటున్నావా? సిరికల కొలికి ఆ రోగం నాకు అత్తే మన కంచం మంచం వేరైతుంది, ఆ రెండు బంద్ అవుతుంది, ఆ కింద గణించిన నాదవుతుంది, ఇంట్లో మంచం నీదవుతుంది పిల్ల.
నీ మంచం ఎప్పటికి ఇల్లునే పాడు పడతాను, ఎప్పుడు నీ మంచం షిప్పు ఎట్లా గత అవుతుందో అని ఎదురు చూస్తానా. అయినా భర్త ప్రాణాలు కడిగి పైన తల్లుకోని భర్తను తీసుకోని భవనాల వేడికైనా అమ్మ రామ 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 తీసుకొని భవనాల వేడికైనా అమ్మ భవనాల వేడికైనా తల్లి రారమ్మా. సదవారి బియ్యమాట సర్వల్ల వంటలోయి ఆ పీటి వారి బియ్యమోయి పిండల్ల వంటలాడా. నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకొని భర్త వేడికి అత్తది. నాదా గుర్తుండు ప్రాణనాథ నా ప్రాణ వల్ల కూడా భర్తను కూర్చుండబెట్టి అరటాకిస్తారు వలసింది. ఆయన నా భర్త ఎండల వాడు అక్షిండు.
అవునవును
ఇక నా భర్త అచ్చదాకా నేను ఎదురు చూసుకుంటున్నా. నా లెక్కన ఎరకటి ఆడోళ్ళు ఎదురు చూస్తున్నాడు భర్త వచ్చేదాకా.
అవును.
భర్త వచ్చినాక భార్య అన్నం తినేదాట ఆనాటి రోజుల్లో. కానీ ఇప్పటోళ్ళు ఎవరన్నా గట్ల తింటారా?
ఫోటోలో
చేసుకున్న మొగడంటే వాడు ఇంట్లోకెళ్ళి బయటగా ఆడబెట్ట చూస్తారు. నీ మొగోన్ని కొంతవై మొద్దుల్లో పెట్ట, వాడు ఉంటేంది పోతేంది, చెట్లలో వాడు సత్తేంది.
అయ్యో
వాడు పుట్టినప్పుడు నేను పుట్టినా, నేను పుట్టినప్పుడు వాడు పుట్టిండా అని బసుమతి బియ్యం బగారేసుకొని చికెన్ సెంటర్ కాడికి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకు తంసాప ఆడలు పెట్టుకొని మొగడచ్చ వారికి మొంటుడు వట్టి చేపలు తిన్న పిల్లి ముఖం మాడుసినట్టు బోల్లాంటి సిక్కుల తెల్లగ్గర వాడతాను. నేనేమన్నా తిన్నానా అని అటువంటి వదిలవనట్టు చూస్తారు. ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు గట్ల కాదు. అగో మధ్యాహ్నం గాని పొద్దున్న నుండి వెళ్ళి సాయంత్రం అయ్యేదాకా భర్త రాకపోయినా నా భర్త వచ్చినాకనే అన్నం తింటానని భర్త వచ్చినాక భర్త కన్నం పెట్టినాక భర్త అన్నం తినంగా ఏమన్నా అన్నం మిగిలినట్టయితే ఇంకా శంషుడంత అన్నం వేసుకొని భర్త ఎంగిలి పల్లెములు ఎందురాట. ఇప్పటోళ్ళు ఎవరు తింటే ఎవరన్నా తింటారా? వాడు అంబార్లు బుక్తాడు, సిమ్లాలు బుక్తాడు, కుటుంబ తెల్లగల్లు నల్లగల్లు విసిగి పిచ్చి కుటుంబ తాగుతాండు. వాడు అన్నం తినంగా ఎంత సొల్లు కరుసున్న గానంగిల్ నేను తింటాను అని బర్రె కుడిదల వారెత్తున్నారు, మురికాల వారెత్తున్నారమ్మా.
అయినా ఆనాటి రోజుల్లో గిసోంటి తల్లులు ఆ పొద్దు పొద్దున లేవంగ భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళ సూత్రం కళ్ళ కద్దుకొని చీపురి గట్ట బట్టి ఆకిళ్ళు ఉడిసలకు తల్లి 66 పనులు వేసుకుందురాట. ఇప్పటోళ్ళే వలన భర్త కాళ్ళు మొక్కుతారా, పొద్దు పొద్దున లేవంగనే భర్తను తన్నుకుంటారనేస్తారు. నానా నువ్వు ఎండల వాడాల్సినవయ్యా నాదా, నిన్న ఎగబెడితివి అటువంటి మంచిరాల కథకు రాపోతివి.
పర్వాలేదు.
నాదా నీకెంత ఆకలైతుంది, నిన్ను ఉపాసం ఉంటివి, ఇయ్యాలి నిన్నటిది ఇయ్యాడిది ఇయ్యాల వినవయ్యా అని నాలుగు తీర్ల వంటలు వేసారట కిసార వర్షి. అమ్మ భర్త కన్నా పెట్టావంటే తల్లులారా.
అరే రాజు కనుకనేవి ఎప్పుడైతే భార్య అన్నం పెట్టిండో మరి ఎటువంటి కనుకనేవి రాదు అన్నమురా మరి చెయ్యి పెట్టి అన్నం కలపబట్టనమ్మా. చెద్దలో తొలి బుగ్గ ఎత్తినాడు రారా, మలి బుగ్గ ఎత్తినాడు రారా, అరే వచ్చారా పోయిన రారా, రాజు పోయినాము ఎత్తేనమ్మా రారా. ఆ భోజనం చేసిన రాజు మరి అటువంటి కనుకనే భార్యను కళ్ళ చూసిండు. మరి భార్యను కళ్ళ చూస్తే అరే చిలకలాని ఒక చిన్న చూసుకున్నది, అవసరానికి ఒక అని చూసుకున్నది, కానీ వచ్చే మామిడు కడ చిన్నవేంది.
అరే
ఏయ్ ఇదేంది మగవాడిని కష్టం ఆడదాన్ని గురం 60 కట్టం చేసి మగవాడు ఇంటికి వచ్చిన ఇంట్లో ఉన్న ఇల్లాలు ఎట్లుండాలి?
అంతే
ఆ ముఖం కడిగినా కడిగినట్టే ఉండాలి, కడవకున్నా కడిగినట్టే ఉండాలి, నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి.
అంతే.
ఏముంది 60 కట్టం చేసి మగవాడు ఇంటికి వచ్చిన పెంట మీద కోడి పెట్టేవాడు ఏ ముఖం తిక్క పెట్టుకుని ఎదురుగా వచ్చింది అనుకో, నీ సంసార పాడుగాని చేసేందుకు చేయకేందుకు కానీ అయ్యో ఎలా కూర్చుంటారా రమేష్
వైన్స్
బ్రాండ్ షాప్ ఎంత అవుతుంది కూర్చున్నాక కోటర్ పోయి ఆపు అవుతుంది, ఆపోయి ఫుల్ అవుతుంది.
కోటర్ పోయి పోయి ఇక ఫుల్ అవుతుంది. ఫుల్ అయినాక
ఇక అయ్యో సొల్లు కాకుండా ఇంకేమున్నది, ఇక సొల్లు కాకుండా పాటలు కొలుచుకుంటూ వస్తారు. ఎందుకు అంటే మీ లేడీస్ చేయబట్టి మా జెంట్స్ మొత్తం ఖరాబ్ అయిపోతాయి.
ఎవరు మేం చేయబట్ట ఆ బగ్గ తాగినాక ఏడవంటే తెలియదు, మీద కుక్కలు చూసిన సోయి రాదు. కానీ మేము ఏమంటే మీ ఇచ్చేది పోతుందా? మీరు మంచోళ్ళైనాక మీ ఇచ్చేది ఎందుకు పోతుంది?
ఈ కుక్క మగవాంది కష్టమన్నారు, వాడిదాన్ని ఇగురమన్నారమ్మ. పని చేసి 10 మందిని సాధలేవు, ఇగురంతో 20 మందిని సాధవచ్చు. బామా సుందరదేవి ఎందుకొరకంట చిన్న వేరు మనుషులున్నమాట. అదిగో భార్య అంటే సతి కాపతత్త పతన్నారు, పతి కాపతత్త సత్ అన్నారు. సతి పురుషేకమైతే సరిగలోకం దారన్నారమ్మా. మరి భార్య అంటే కనుగుడ్డు లాంటిది, భర్త అంటే కంటి లాంటి వాడు. కాలుకే ఓ చెప్పు సాటు, కంటికే ఓ రెప్ప సాటు అన్నారు. మరి ఇవాళ నా భార్య ఎందుకొరకు చిన్నదైందో సతి కాపదత్త పత్ అన్నారు, పతి కాపదత్త సత్ అన్నారు. సతి పురుషులేకమైతే స్వర్గలోకం దారన్నారమ్మా. గతి లేని సంసారం చేయవచ్చు గాని మతిగలని సంసారం చేయలేము. మతిగలని సంసారం చేయలేము, శృతి లేని పాట పాడలేము. ఇంట్లో ఇల్లాలు చిన్నపోతే ఇల్లంతా చిన్నపోతది, ముఖం మార్చినమ్మ మొగని కీడన్నారు. కోమలి నీవెందుకొరకు, కోమలి నీవెందుకొరకు కోమలి నీవెందుకొరకు
చిన్నవోది ఏ బామా కొమ్మలి
ఏయ్ మగవారో చిన్నదారా.
ఏ గులుగుమిటాలి ఓ
వారి రమేష్ నేనే అదృష్టవంతుండ్రా.
ఎందుకో?
నాకు ఓ పెన్నం పోయినా ఓ పెన్నం వస్తాందిరా.
నీ రాత చక్కగా ఉన్నది.
నీ ఇది అయితే నీ కళ్ళలేదు బాధ్యత అయితే.
Don't touch, ముట్టుకోకు.
దేంతో రాసిన రాత నీకు దేవుడు?
Don't touch me అంటాను, ముట్టుకోకు, నన్ను టచ్
అయ్యో
దేంతో రాసిండు?
చేయకు.
దేంతో
ఏ లేవా?
మగవారో అరే మగవారో చిన్నదారా, మగవారో చిన్నదారా,
అరే బాయే బామా మగవాడో తిన్నానా?
బామసుందర దేవి ఎందుకు చిన్న వైరవమ్మ. మనకేమి తక్కువ కాసా కల్లాలు దిగిరాక భూమి మానవాళ దేశం మరాఠ రాజ్యం ఇష్ట సంపద అట్ట భాగ్యం ఉన్నది. ఒకగాని ఒక కొడుకు కొడుకు బల్లాని రాదు, కోడలు భాగ్యవాది వచ్చా. కొడుకు బల్లాని రాదు ఏమన్నా మాట అన్నాడా? కోడలు భాగ్యవతి ఏమన్న మాట అన్నదా? బామా బామ బామ సుందరి దేవి బామ, ఎందుకొరకు చిన్నవేనమ్మా? ఎందుకొరకు చిన్నవేనవే?
అప్పుడు ఏడేడు ఏడల్ల గలి ఏడు బిడ్డలనే నావా.
ఆనాడు భర్త మాట శివుని పెట్టింది ఆ తల్లి చూడు అటువంటి సుందరదేవి. ఎందుకొరకు చిన్నవేనవు నీకు వచ్చిన బాధ ఏందని ఒక్క మాట అడిగిన వేనా. సుతులు పుట్టేది ఎందుకంటే నాద ముందు గతుల కొరకంటారయ్యా. కొడుకుల అనేది ఎందుకంటే నాద
ఏమి వెళ్ళా ఈడ కాసేపు నీదైందంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళది సౌండ్ బంద్ చేస్తుంది. అయితే పైకి పెట్టకుండా మంచిది.
సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకు అన్నరే నాదా.
బంద్ చేయకే పెట్టు, వాళ్ళు గట్టినే మాట్లాడు.
ఇక కొంచెం పెడుతున్నావు, ఇనత్తలేని పడితే పెడుతున్నావు. మన గర్భసారణయ్యా మనకొక్కగాను ఒక్క కొడుకు, మన కొడుకు బల్లారి రాజేనాదా. మనకొక్క కొడుకు నాదా, మన కొడుకు పెళ్లి ఎత్తే కోడలు భాగ్యవతి వచ్చింది నాదా. ఇయ్యా మన కొడుకు తోడనాదా ఓ నాదా, మన కొడుకు తోడనాదా ఓ నాదా. అమ్మాని పిలువ మనకు ఆడవిల్లా, ఆడవిల్లారు లేరే ఓ నాదో. మన కొడుకు తోడనయ్యా ఓ నాదా, ఆడవిల్లారు లేరు ఓ నాదా. మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, మనకెంత సంబురమే ఓ నాదా. రేపు రేపాటికల్లా మన బిడ్డనయ్యా ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే ఆ బిడ్డ ఏడు లౌతల ఉన్ననాడు నాదో మన మోకాళ్ళ ముందడి కాయి, మోగు చేతులు వెనక కాయి, గడాంచెల వాడి మన ప్రాణం వెళ్ళిపోతనాదా.
ఇయ్యా మనసాగు మతలావే ఓ నాదా, అత్తగారి ఇంటికాడ ఉన్న బిడ్డకు
అత్తగారి ఇంటికాడ ఉన్న బిడ్డకు
మన సాగు మతలా ఆ బిడ్డకి ఏర్పాడైతే ఏ సేని కాడ ఉన్న ఏ శిలక కాడ ఉన్న మా అవ్వ నాన్న ప్రాణం పోయిందని ఈ సేని కాడ ఉన్న గాని మన బిడ్డ
మన బిడ్డ
చిలక కాడ ఉన్న గాని ఓ నాదా గిద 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 ఇంటి గురికేత్తది బిడ్డ. చేతుల 10 రూపాయలు లేకపోతే ధనాధన పక్కింటి గురికి పక్కింటి అవ్వను అవ్వా నా వయ్యకాలం వేసిర్రాట, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలి కైకిలు వేసి నీ అప్పు తీర్పుకుంటానని అవ్వ 100 రూపాయలు పడుకోని బిడ్డ. అవ్వా ఏడవోతీవి అవ్వా నావ్వో, ఏడవోతీవి నానాయనా, గుల్లెడు గుల్ల నన్ను అన్నరారే, బండడు బొక్కల్ల నన్ను పెంచినారా, గిద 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 ఆడపిల్లలు ఇంటి గురికి వచ్చి అవ్వా
అరే రే రే రే.
నువ్వే లోకం పోతివే అవ్వా, నాయనా నీ బిడ్డ నచ్చినా అవ్వా లేచి గుర్తుండరాదే నావో, నాతోటి మాట్లాడు నా నాయనా,
నాతోటి మాట్లాడు నా నాయనా,
నీ బిడ్డ నచ్చినానే నావా
నీ బిడ్డ వచ్చినారే నావా.
అవ్వా నీ మీ మాట నాకు దూరం అయిందా, గీ పండుగ గీ సీర కొన్నవే అవో, గా పండుగ గా సొమ్ము కొన్నవు గీ గాజులు కొన్నవని ఆడవిలలో మన ఎద వీన వాడి కొడిగా పెంటగా కోరి గింజలేరుగా ఊకినట్టు ఇయ్యా ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటా
ఒక్కొక్క మాటలైనా అలిసుకుంటా
ఆడవిల్లలు ఎడతానా ఓ నాదా, అందరు ఎడతారు నాదా ఓ నాదా, ఆడవిల్లాలతోటి ఓ నాదో చుట్టిరిగమన్నరయ్యా ఓ నాదా, ఆడవిల్లలతోటే సుట్టిరిక ఆడవిల్లలతోటే బంధువుతం, ఆడవిల్లలతోటే తీగే, ఆడవిల్లలతోటే బలగమన్నరయ్యా.